గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా ఇప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి రైతు ఐక్యవేదిక ద్వారా రైతుల పక్షాన తెలియజేసేది ఏంటంటే, పోయిన ప్రభుత్వం రాళ్ళు గుట్టలు రప్పలకు రైతు బంధు పేరుతోటి లక్షల కోట్ల రూపాయలు వృధా చేసి సంపన్నులకు కట్టబెట్టింది. ఇప్పుడు పాలకులు దయచేసి రైతుల పక్షాన మీరు గ్రహించేది ఏంటంటే, రైతు సంఘాలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి రైతులకు ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని ఆలోచన చేసి, మేమైతే గత ప్రభుత్వానికి 5 ఎకరాల వరకు వేయాలని చెప్పేసి గత ప్రభుత్వానికి కూడా రైతు ఐక్యవేదిక ద్వారా అప్పీల్ చేసినాం. అయినా కూడా వాళ్ళు మా విన్నపాన్ని పెడిచెవిన పెట్టి వినిపించుకోలేదు. అప్పుడు లక్షల కోట్ల రూపాయలు రాళ్ళు గుట్టలు రప్పలు వ్యవసాయం చేసే భూములకు ఇచ్చి ఇవాళ అప్పులపాలైంది మన రాష్ట్రం. అట్లా కాకుండా ఇప్పటి ప్రభుత్వం గ్రహించి 5 ఎకరాల వరకు చేస్తే బాగుంటుంది. ఇప్పటికీ మేము ఎన్నోసార్లు రైతు సంఘాలతోటి రైతులతో ముఖాముఖి సమావేశాలు పెట్టి కూడా అడగడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా 5 ఎకరాల వరకు ఉంటే బాగుంటుంది, అది కూడా వ్యవసాయం చేసే భూములకే ఇస్తే బాగుంటుందని చెప్పేసి సూచనలు చేసిండ్రు. ఇప్పటికైనా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షాన మీరు చేయాల్సిందంటే 5 ఎకరాల వరకు కట్టబెట్టి రైతు భరోసా కార్యక్రమాన్ని ఇవ్వాలి. ఇప్పటికీ ఆలస్యమైంది. వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి రైతు భరోసా కార్యక్రమం 5 ఎకరాలకు పెడితే బాగుంటుందని చెప్పేసి మేము రైతు ఐక్యవేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
యా, హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి VR న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.